హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ vlog వచ్చేసి జనవరి ట్వంటీ సెకండ్ మండే రోజున vlog అండి. అదేనండి, అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ రోజున అన్నమాట. మార్నింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ముగ్గులు అయితే ఈ విధంగా పెట్టాను. తర్వాత అత్తయ్య గారు నేను ఇద్దరం కలిసి పూజ అయితే కంప్లీట్ చేశామండి. భారతీయులందరికీ నిజమైన పండుగ ఆ రోజేనండి. అయోధ్యలో రామ మందిర నిర్మాణం ఏంటి, అది మన జనరేషన్లో జరగడం, ఐదు వందల సంవత్సరాల తర్వాత మన జనరేషన్కి ఆ అదృష్టం లభించడం చాలా సంతోషం. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలని శ్రీ భద్రాద్రి రాముడి సమక్షంలో పూజలో ఉంచాను. కాసేపు శ్రీరామ మూల మంత్రాన్ని చదువుకున్నాక మన ప్రీవియస్ వీడియోలో నేను ఆల్రెడీ రామకోటి రాస్తున్నట్టుగా బుక్ అయితే చూపించాను. అయితే ఆ రామకోటి పుస్తకం రాయడం పూర్తయిపోయింది. మరొక కొత్త పుస్తకాన్ని తెచ్చుకున్నాను. ఈ రామకోటి పుస్తకాన్ని ఈ రోజున ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అంటూ శ్రీరామనామాల్ని రాయడం అయితే స్టార్ట్ చేశాను. నేను ప్రీవియస్ వీడియోలో చూపించిన రామకోటి పుస్తకంలో అయితే ఇరవై ఆరు వేల శ్రీరామనామాల్ని పూర్తి చేశాను. టీవీలో అయోధ్యలో జరుగుతున్న ప్రోగ్రాం లైవ్ చూస్తూ శ్రీరామకోటి అయితే రాస్తున్నాను. అయోధ్యలో జరుగుతున్న ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని టీవీలో లైవ్లో చూస్తూ ఉంటే నిజంగా నేను కూడా డైరెక్ట్గా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్న ఫీలింగ్ అయితే వచ్చింది. అయోధ్యలో కొలువుదీరిన శ్రీ బాలరాముడి విగ్రహం చాలా అందంగా ఉంది. చూస్తుంటేనే ముచ్చటేస్తోంది. ఐదు సంవత్సరాల బాలుడు చిరునవ్వుతో కోదండం పట్టుకొని నించున్న విగ్రహాన్ని అయితే తయారు చేశారు. దేశంలో ప్రతి ఇంటింటా పండగ వాతావరణమే. అలాగే కొన్ని చోట్ల జరిగిన కార్యక్రమాలను చూద్దాం.
కాశీ అవంతికాపురీ ద్వారవతి ప్రభృతి పుణ్యవర్తనైర్విరాజితే
ఇంద్రకశేరుతామ్రగవస్తినాగ సౌమ్య గంధర్వచారణ భారతాఖ్య నవవర్షైరధిష్ఠితే
ప్రత్యేకన్నవసహస్రయోజనైర్విస్తారితే
భారత కిం పురుషైలావృత గురు భద్రాశ్మకరమణకమందహరణ కేతుమాలనామక నవఖండ మండితే
దండక వింధ్యాచంపకరజనికానహుత గుహ దేవతారు కారుణ్యాద్యాదుతే
మహాసరోరుహాకారే
పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలే
లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే
సుమేరు నిషధ హేమకూట హిమాచలానాం హరివర్ష కిం పురుష వర్ష.
కన్నుల లేడి రామ రామయ్య నలు పంట, సీతమ్మ telugu పంట, పరువార ఈ పంట ప్రజల కన్నుల పంట.
జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇది శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేది రామచంద్ర స్వామి యొక్క మూల మంత్రం. రోజు నూట ఎనిమిది సార్లు స్నానం చేసి రోజు నూట ఎనిమిది సార్లు ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అందరికీ ఉపదేశం చేయాలి. ఎందుకంటే ఇటువంటి మంత్రాలు ఉపదేశం చేయాలంటే మాలాంటి వాళ్ళు ఏదైనా గురువు దగ్గర శిష్యుతామంటే ఒక ఐదారు నెలలు వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ బట్టలు ఉతికి వాళ్ళ కాళ్ళు విసురుకుంటూ.
రామ జయ రామ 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 రామ. మైథిలి నందన రామ రామ రామ. మైథిలి నందన రామ రామ రామ. రామ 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 జయ రామ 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 రామ.
రాజీవనేత్రుడా శ్యామలవర్ణుడ రామచంద్రుడ భూమిన్ దశరథ నందనుడను నా నామము వాయించి మనుజా. నామము వాహించి మనుజా. పామరులను బోచి మనుజా. పామరులను బోచి మనుజా. రాములమై మే వెలసితిరా. రాములమై దుష్టాముల దృష్టి రాములమై మే వెలసితిరా.
ప్రియ వెంకటరమణ
వేద ఘోష ప్రియ వెంకటరమణ,
భాగవత ప్రియ వెంకటరమణ
భాగవత ప్రియ వెంకటరమణ,
అలివేలు మంగ వెంకటరమణ
అల్వేలు మంగ వెంకటరమణ,
పద్మావతి ప్రియ వెంకటరమణ
పద్మావతి ప్రియ వెంకటరమణ,
ఆపద మొక్కుల వెంకటరమణ
ఆపద భక్తుల వెంకటరమణ,
అడుగడుగు దండాల వెంకటరమణ
అడుగడుగు దండాల వెంకటరమణ,
విన్నారా మీరు కన్నారా
విన్నారా మీరు కన్నారా
వెంకటరమణుని చూశారా
ఈ వెంకటరమణుని చూశారా?
వెంకటరమణుని చూశారా
ఈ వెంకటరమణుని చూశారా?
హరినారాయణ వెంకటరమణ
హరినారాయణ వెంకటరమణ,
హరినారాయణ వెంకటరమణ
హరినారాయణ వెంకటరమణ,
శ్రీమన్నారాయణ వెంకటరమణ
శ్రీమన్నారాయణ వెంకటరమణ
వడ్డీ కాసుల వెంకటరమణ
వడ్డీ కాసుల వెంకటరమణ
లక్ష్మీ రమణ వెంకటరమణ
లక్ష్మీ రమణ వెంకటరమణ
లక్ష్మీ రమణ వెంకటరమణ
లక్ష్మీ రమణ వెంకటరమణ
దీన బాంధువే వెంకటరమణ
దీన బాంధువే వెంకటరమణ
దీన దయాళ వెంకటరమణ
దీన దయాళ వెంకటరమణ
సకల చరాచర వెంకటరమణ
సకల చరాచర వెంకటరమణ
సర్వచరాచర వెంకటరమణ
సర్వచరాచర వెంకటరమణ
విన్నారా మీరు కన్నారా
విన్నారా మీరు కన్నారా
వెంకటరమణుని చూసారా
శ్రీ వెంకటరమణుని చూచారా
వెంకటరమణుని చూసారా
శ్రీ వెంకటరమణుని చూచారా
వెంకటేశ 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 పాహిమాం
వెంకటేశ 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 పాహి మాం.
శ్రీనివాస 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 రక్షమాం.
శ్రీనివాస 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 రక్ష మాం.